హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకి అయితే ఒక ఎకరం సైట్ అయితే తీసుకొచ్చానండి. ఇది సైట్ అండి. మనకు ఆ వరమే గెట్టు, మళ్ళీ ఆ బండి దగ్గర వరం ఉంటుందండి. రెక్టాంగిల్ ఉంటుంది. మనకు వచ్చేసి ఆ లాస్ట్ పోల్ వరకు ఉంటుందండి site. Pure red soil, clear title. Village నుండి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ కూడా కనబడుతుంది చూడండి ఒకసారి, అదే విలేజ్. మనకు హైదరాబాద్ టు వరంగల్ హైవేకి కేవలం రెండు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఉందండి సైటు. మనకు రైతు దగ్గర ఉందండి ఇది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి నలభై మూడు లక్షలు చెప్తుండే ఎకరానికి. కరెంట్ అయితే అవైలబుల్ ఉందండి. నాకు చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయండి. చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయి. క్లియర్ టైటిలు, రైతు బంధు, రైతు బీమా అన్నీ వర్తిస్తుందండి దీనికి. Pure red soil. మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సైట్ గురించి పూర్తి డీటెయిల్స్ కోసం కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్.